తెలుగు చలనచిత్ర రంగంలో ఆయన పేరు మీద ఒక చరిత్ర ఉంది. అప్పటి వరకు బ్లాక్ అండ్ వైట్లో ఉన్నటువంటి తెలుగు చిత్ర పరిశ్రమలో ఆయన ఈస్ట్మెన్ కలర్ని పరిచయం చేశారు. ఆయన నటనతో ఆయనకి ఎంతోమంది అభిమానుల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. ఆయన ఎవరో కాదు, Superstar Krishna గారు. ఈరోజు Superstar Krishna గారి జయంతి సందర్భంగా ఆయన వ్యక్తిత్వం మీద మనం ఆయన వ్యక్తిత్వం గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ప్రొడ్యూసర్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. అంకమరావు గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
ఒక ప్రొడ్యూసర్గా మీరు చెప్పండి, Superstar Krishna గారు అంటే తెలుగు చిత్ర పరిశ్రమలో ఆయనకు చరిత్ర ఉంది. అప్పటి వరకు బ్లాక్ అండ్ వైట్లో ఉన్నటువంటి ఈ తెలుగు చిత్ర పరిశ్రమని ఈస్ట్మెన్ కలర్ పరిచయం చేసింది ఆయనే అంటారు. అలాగే ఆయన నటనకు కూడా ఎంతోమంది మంత్రముగ్ధులైపోయే వాళ్ళు అనేది మనం విన్నాం, చూసాం. ఏంటి సార్ అసలు కృష్ణ గారి వ్యక్తిత్వం ఎలా ఉండేది, ఆయన నటనా ప్రస్థానం ఏంటి?
ఆయన చిత్ర పరిశ్రమకి వచ్చిన తర్వాత సాంకేతికంగా సరికొత్త పుంతలు దొక్కించాడు. తనకంటూ తెలుగు చలనచిత్ర చరిత్రలో తనకంటూ ఓ ప్రత్యేక ఆధ్వర్యాన్ని రాసు రాయించుకున్నాడు ఆయన.
ఓకే.
ఆయన పేరే ఓ సంచలనం. ఆయన విప్లవ కథానాయకుడిగా, ప్రజా కథానాయకుడిగా, మన కుటుంబ సభ్యుల్లో మన బిడ్డ లేకపోతే మన మన ఇంటివాడు అనిపించుకున్నాడు.
సార్.
పంచగడితే పండగ తీసుకొచ్చాడు అల్లూరి సీతారామరాజు. ఇది ఎంతో సాహసోపేతమైన నిర్ణయం. వందో చిత్రంగా కథానాయకి లేకుండా ఒక చరిత్రకారుణ్ణి తెరకెక్కించిన విధానం, అందుట్లో అందరినీ దాంట్లో ఇప్పుడు జగ్గయ్య గారిని చూసుకున్నా, మిగిలిన నటీనటులు చూసుకున్నా, వాళ్ళ పాత్రలు వాళ్ళతోటి కలిసి ఏ విధంగా చేసుకున్నారు, నేను ఒక్కడే ఉండాలని కాకుండా అక్కడ ఆయన విజయం సాధించింది ఎక్కడంటే ఆ కథానాయకుడికి సంబంధించినటువంటి ఆలోచన మర్చిపోయి తెలుగు వారి ప్రజలకి విప్లవ నాయకుడిగా అల్లూరి సీతారామరాజు గారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతిని దృష్టిలో పెట్టుకొని ఎక్కడా ఇబ్బంది లేకుండా చక్కగా నిర్మించి, దర్శకుడు అనారోగ్యం పాలై ఆయన మంచానికి పరిమితం అయిపోతే తనే దర్శ దర్శకత్వం వహించి తన పేరు వేసుకోకుండా వందో చిత్రాన్ని అఖండ విజయం చేకూర్చి చిరస్థాయిగా ఈరోజు కృష్ణ గారి గురించి మాట్లాడుకోవాలంటే అల్లూరి సీతారామరాజు గురించి మాట్లాడుకోవాలి.
సార్.
ఇంకోటి మీరు గమనించుకోవాలి, ఆయన గురించి ఒక పాత్రికేయ మిత్రుడు సార్ చాలా గొప్పగా చేశారని చెప్పని అడిగినప్పుడు, లేదయ్యా జగ్గయ్య గారు వాళ్ళ సినిమా ఆడిందని చెప్పి చెప్పుకున్నటువంటి గొప్ప వ్యక్తి.
ఓకే.
అంటే ఇక్కడ పరిశ్రమకి కొత్త కొత్త పుంతలు దొక్కించటం, మీరన్నట్టు అన్ని రంగుల చిత్రాలను పరిచయం చేయటమే కాకుండా కౌబాయ్ చిత్రం ఆయన మోసగాడుకు మోసగాడు, అలాగే ఆయన గూఢచారి వన్ వన్ సిక్స్ అంటే అప్పటి వరకు మోసగా నడుస్తున్నటువంటి తెలుగు పరిశ్రమకి ఇన్ని మార్గాలు ఉన్నాయని చెప్పని మార్గాలు చూపించినటువంటి మార్గదర్శకుడు.
ఓకే, అంటే మూస కథలనే కాకుండా ప్రత్యామ్నాయ మార్గాలను కూడా ఆయన అన్వేషించారంటారు.
అన్వేషించారు. అప్పటి వరకు కుటుంబ కథా చిత్రాలు, లేకపోతే చారిత్రాత్మక చిత్రాలు, లేదంటే జానపద చిత్రాలు, ఇవి రాజ్యం వెళ్తున్న రోజుల్లో, పౌరాణిక చిత్రాలు రాజ్యం వెళ్తున్న రోజుల్లో తను అంటూ వచ్చి ఆ బాణిని మార్చినటువంటి సాహసి.
సార్.
దానికి మార్గాలు చాలామంది ఈరోజు కౌబాయ్ చిత్రాలలో నటించాలని కానీ లేకపోతే గూఢచారిగా చేసి మెప్పు పొందాలని చాలామంది ప్రయత్నించవచ్చు తెలుగు చిత్రసీమలో.
సార్.
వాళ్ళు అగ్రకథానాయకులుగా వెలగొందొచ్చు. కానీ ఇప్పటికీ అలాంటి పాత్రలు అంటే కృష్ణ గారిని మాత్రమే ఉంచుకునే విధంగా ఆయన జనం మధ్యలో చిరస్థాయిగా నిలబడిపోయాడు. మోసగాళ్ళకు మోసగాడు ఆ రోజు, అదొక ప్రభంజనం.
సార్.
గూఢచారి వన్ వన్ సిక్స్. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ఆయన మామూలుగా ఆయన పరిచయం చేసినటువంటి ఆదిత్య సుబ్బారావు గారు మాయదారి మల్లిగాడు అనే చిత్రాన్ని మళ్ళీ తిరిగి ఆయనతో నిర్మించబోతున్న సందర్భంలో అప్పుడు వరకు రంగుల చిత్రాలు తీసినటువంటి ఆయన ఈయన రంగుల చిత్రంతో పరిచయం అయ్యాడు కదా, దాన్ని కాదు అని చెప్పని నలుపు తెలుపులు చిత్రాలలో అంటే ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి నలుపు తెలుపులో చిత్రాన్ని నిర్మించాలనుకున్నప్పుడు నన్ను పరిచయం చేసిన మీరు ఈ పరిస్థితిలో రావటం ఏంటని చెప్పని ఆ రోజు అవి కొనాలంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి, దొరికేది కూడా కాదు.
సార్
అవి తెప్పించేసి పూర్తి చేసిన తర్వాత దాని మీద ఎంత కుట్ర చేశారు అంటే చాలా చాలా ప్రదేశాల్లో అఖండ విజయం సాధించిన ఆ చిత్రాన్ని చూసి ఓర్చుకోలేక యాభై రోజు పడకూడదని చెప్పని నలభై తొమ్మిది రోజులకే చాలా చాలా ప్రాంతాల్లో వెనక్కి తీసిన సందర్భం.
సార్ ఓకే.
అంటే మొట్టమొదటి కూడా ఆయన ఎదుగుదలని ఈరోజు చాలామంది ఏ విధంగా మాట్లాడుకోవచ్చు, కానీ ఆయన ఎదుగుదలను చూసి తట్టుకోలేకపోయిన వాళ్ళు ఉన్నారు, ఆయన ఎదుగుదలను ఆపాలని ప్రయత్నం చేసిన వాళ్ళు ఉన్నారు. అట్లానే ఆయన కూడా వాళ్ళ మీద తిరగబడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
సార్, అంటే తెలుగు చిత్ర పరిశ్రమలో నిర్మాత నష్టపోతే మీరు ఇబ్బంది పడకండి, మీ తరపున నేను నిలబడతాను అంటూ వారికి భరోసా ఇచ్చినటువంటి ఒక కథానాయకుడిగా కృష్ణ గారికి ఒక పేరుంది.
నిస్సందేహంగా
ఏంటి ఏంటి సార్ నిజంగా ప్రొడ్యూసర్ల హీరోగా కృష్ణ గారిని మనం చూడొచ్చు అంటే ఏం చెప్తారు?
నిస్సందేహంగా ఆ రోజు అగ్రకథానాయకులు వెదులుతున్నటువంటి అన్న నందమూరి తారక రామారావు గారు కావచ్చు, అక్కినేని నాగేశ్వరరావు గారు కావచ్చు, ఆయన సహనటుడు శోభన్ బాబు గారు కావచ్చు, వాళ్ళు విజయవంతమైన చిత్రాలు తీసుకున్నా ఆ రోజు వాళ్ళు ఒక క్రమశిక్షణతో ముందుకెళ్తూ ఉండేవాళ్ళు. కృష్ణ గారు తన నిర్మాత నష్టపోతే అప్పుడు ఎట్లా ఉండేదంటే చిత్రం విడుదలకు ముందు నటీనటులకి సాంకేతిక నిపుణులకి బా బాకీలు ఉండేవాళ్ళు నిర్మాతలు.
సార్.
ఆ తర్వాత దాని గురించి పట్టించుకోకుండా విడుదలకు ఆటంకం కాకుండా ఎదురు డబ్బులు ఇచ్చి ఈ చిత్రాన్ని విడుదల చేయించేసి చిత్రం పరాజయం పాలైతే మళ్ళీ ఆయనకు అవకాశం కలగజేసి తను డబ్బులు తీసుకోకుండా నటించినటువంటి తెలుగు చలనచిత్ర నటుల్లో అగ్రస్థానంలో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి కృష్ణ గారు.
ఓకే.
రెండోది, మిగిలిన వాళ్ళందరూ వాళ్ళు నటించు లేకపోతే ఆ విధంగా మాట్లాడతారు. హీరో కృష్ణ అని చెప్పని ఆయన పేరు ముందు హీరో ఎంచుకున్న ఏకైక హీరో కూడా కృష్ణ గారే.
ఓకే.
పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పద్దెనిమిది చిత్రాలు విడుదలైనవి ఫిబ్రవరి నుంచి మొదలు పెట్టుకొని.
సార్ మీరంటే గుర్తొచ్చింది, ఇప్పటి వరకు అసలు తెలుగు చిత్ర పరిశ్రమలో కూడా ఒక చరిత్ర అయితే ఉంది. అంటే సంవత్సరానికి పదహారు నుంచి పద్దెనిమిది సినిమాలు తీసిన ఏకైక హీరోగా కృష్ణ గారి పేరే వినపడుతూ ఉంటుంది.
అవును, అందుకే నేను చెబుతాను, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పద్దెనిమిది చిత్రాలు విడుదలైనవి ఆయన. రెండోది, కుటుంబ కథా చిత్రాలు చూసుకున్న ఆయన చాలా చిత్రాలు. ఇప్పుడు ఒక చరిత్ర సృష్టించడానికి ఆయన మంచితనంతో పాటు ఆయన గుండె ధైర్యం, ఆయన సాహసం కూడా పనిచేసింది.
సార్.
మూడు వందల యాభై చిత్రాల్లో నటించడం అంటే మామూలు విషయం కాదు. మిగిలిన వాళ్ళు ఎవరికి సాధ్యం కాల.
అవును.
మరి ఆయనకి మాత్రం ఎందుకు సాధ్యమైనవి? ఆయన గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు ఆ రోజు ఆయనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులను దృష్టిలో పెట్టుకొని, లాభాలను దృష్టిలో పెట్టుకొని ఎంత త్వరగా చిత్రాలను నిర్మించాలని ఆలోచించారే తప్ప, దానిలో ఆయన పేరు చెప్పుకొని సంపాదించుకోవాలని ప్రయత్నం చేశారే తప్ప, ఆయన్ని ఇంకా నటుడిగా ఉన్నతికి తీసుకెళ్దామని చెప్పని చాలా తక్కువ మంది ప్రయత్నించారు.
ఓకే.
ఆ విషయంలో రాఘవేంద్ర గారి చిత్రాలు ప్రత్యేకం, బాపు గారి చిత్రాలు ప్రత్యేకం, కొంతమంది చిత్రాలు మాత్రమే ప్రత్యేకంగా ఎందుకుండేవి? కోదండరామిరెడ్డి గారి చిత్రాలు మాత్రమే. నటుడిగా ఆయన ఒక్కో మెట్టు దాంట్లో ఎందుకు ఎక్కగలిగాడు, మిగిలిన చిత్రాలు ఎందుకు లేవు అని చెప్పని ఆలోచించుకుంటే సమాధానం దొరికింది.
సార్.
ఆయన నటించటమే కాదు, దర్శకుడిగా, నిర్మాతగా, స్టూడియో అధినేతగా, పంపిణీదారుడిగా చిత్ర పరిశ్రమలో తన అనుబంధాన్ని కొనసాగించుకుంటూ వస్తూనే ఉన్నాడు. ఆయన ఒక్క విషయం మాత్రం ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఎందుకు నిలిచిపోయాడు అంటే, కృష్ణ గారి మంచితనం గురించి పదే పదే మిగిలిన వాళ్ళు చెప్పటం వల్ల, ఇట్లా ఆదుకుంటాడు అని చెప్పటం వల్ల ప్రజలు ఆయన నిజంగానే ఆయన నటించే చిత్రాలు కూడా చూసుకున్నా కూడా వాళ్ళకు దగ్గరగా ఉండటం వల్ల,
ఓకే.
వాళ్ళని కృష్ణ గారిలో చూసుకున్నందువల్ల, అట్లాగే ఆయన బోళాతనం మిగిలిన వాళ్ళు ఎవరిని అనుకరించలేదు, గమనించుకోండి. మిగిలిన నటీనటులో చూసుకుంటూ ఉంటే రామారావు గారిని, రామారావు గారి తర్వాత స్థానం ఈయనైనా కూడా రామారావు గారిని ఎప్పుడు ఎప్పుడు అనుసరించాల, అనుకరణ చేయలే. ఆయన తనకేది నచ్చితే అదే చేసుకుంటూ వెళ్ళాడు, తనకేది నచ్చితే అదే మాట్లాడుకుంటూ వెళ్ళాడు.
ఓకే. అంటే తన శైలిలో తను వెళ్ళిపోయారు.
అవును, అలాగే ఆయన చేసిన సాహసాలు ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారు కావచ్చు, మోసగాడు మోసగాడు కావచ్చు, లేదంటే గూఢచారి వన్ వన్ సిక్స్ కావచ్చు, అలాగే సింహాసనం సెవెంటీ ఎంఎం కావచ్చు, సింహాసనం, ఇలా చూసుకుంటా ఉంటే ఒక్కోటి ఒక్కోటి పరిశ్రమకి సాంకేతికంగా అద్భుతమైన ప్రయోగాలు చేయడానికి ఆయన చేసి, ఆయన ఖర్చు పెట్టుకొని, ఆయన సొంత చిత్రాలు నిర్మించేసి దాన్ని ఎక్కడికో తీసుకుని వెళ్ళాడు.
సార్. సింహాసనం.
తర్వాత మిగిలిన వాళ్ళు అనుసరించారు. తర్వాత అంతమంది కథానాయకులతోటి, పెద్దవాళ్ళతో కావచ్చు, ఇదే రామారావు గారు రాజేశ్వర గారితో కావచ్చు, తర్వాత శోభన్ బాబు కృష్ణ గారితో కృష్ణరాజు గారితో కావచ్చు, తర్వాత వచ్చిన మిగిలిన వాళ్ళతో కావచ్చు, ఆయనలా కలిసి నటించినటువంటి కథానాయకులు ఎవరు లేరు.
ఓకే.
ఇది గమనించుకోవాలి.
ఎప్పుడు ఎవరితోటి చేసినా కూడా తన కథానాయకు ఇలా ఉండాలా, తన పాత్ర ఇలా ఉండాలా, తనకు మాత్రమే ప్రత్యేకంగా ఉండాలని చెప్పి ఇప్పుడు కోరుకోలేదు. కాబట్టి ఆయన నిర్మాతల కథానాయకుడు కాబట్టి అన్ని సంవత్సరాలు ఆయన అలా కొనసాగాడు. ఈరోజు కూడా ఆదర్శంగా ఉన్నారు. ఆ రోజు ఆయన ఉన్నన్ని రోజులు అగ్ర కథానాయకుగా వెలుగొందిన రోజులు కూడా ఆయన కున్న అభిమాన సంఘాలు ఏ కథానాయకుడు కూడా లేవు. ఇది కూడా గమనించుకోవాలి.
ఓకే.
ఆయన చిత్రాలు ఆయన చిత్రాలే పోటీ పడుతున్నా. నాకు తెలిసిన తర్వాత గుంటూరులో ముద్దాయి భాస్కర్ డీలక్స్లో ముద్దాయి అనే చిత్రం విడుదలైతే ఇరవై ఎనిమిది రోజులు రోజుకు నాలుగు ఆటల కాడికి ఇరవై ఎనిమిది ఆటలు కూడా నిండిపోయింది. ఇరవై తొమ్మిది రోజు సినిమా లేదు.
సార్.
అలాంటి అన్యాయాలు ఆయన ఎన్నో చేశారు. అయినా సరే ఆయనకి ఆయన ప్రభని వీళ్ళు తగ్గించలేకపోయారు, ప్రజాదరణని తగ్గించలేకపోయారు. మిగిలిన వాళ్ళు చూసుకుంటా ఉంటే ఏం జరిగిందో తెలుసు.
ఓకే.
మరి ఆయన ఎందుకు ఇట్లా ఈరోజు కూడా సూపర్ స్టార్ అయినా నిజంగానే నేను ఇందా చెప్పినట్టు హీరో కృష్ణని ఎంచుకున్నా, విప్లవ నటుడిని ఎంచుకున్నా, ఆయన గురించి రకరకాలుగా చెప్పినా కూడా ఎందుకు ఆయన గురించి ఈ రోజు కూడా చెప్పుకుంటున్నాము అంటే ఆయన మంచితనం, ఆయన చేసినటువంటి చిత్రాలు కథాబలం ఉన్న చిత్రాలు కావచ్చు, ప్రజల్ని చైతన్యపరిచే చిత్రాలు కావచ్చు.
సార్.
విప్లవ కథానాయకుడు అంటే మన కళ్ళ ముందు కనపడేది ఆయనే, కృష్ణ గారే. సాహసానికి మారుపేరుగా ఆయన నిలబడతాడు. ఇవన్నీ కూడా ఆయన గురించి రకరకాలుగా చెప్పుకుంటా ఉన్నారు.
సార్, ఒక హీరోగానే కాకుండా కృష్ణ గారు ఒక మనిషిగా కూడా ఆయన వ్యక్తిత్వం చాలా మంచిదని, ఆయన కింద పనిచేసే వారు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే ఆయన వెంటనే స్పందించి ఎవరికీ తెలియకుండా ఆయన ఎడం చేత్తో సాయం చేసేవారు అనేటువంటి పేరు కూడా ఆయనకుంది. ఏమంటారు సార్?
ఆయన సహనటులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, ఆయనతో పనిచేసిన వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే ఇప్పుడు చెన్నై అంటున్నాం, అప్పుడు మద్రాసు అనేవాళ్ళం. నేను ప్రత్యక్షంగా చూసిన వాడిని.
సార్.
ప్రతి నెల ఒకటో తారీఖు నాడు వాళ్ళ ఇంటికి డబ్బులు వెళ్ళాయి. ఆ నెలకి ఎంత అవసరమో అంత పంపించేవాళ్ళు.
ఓకే.
అలాగే నటీనటులు కానీ సాంకేతిక నిపుణులు కానీ తన చిత్రాల్లో పనిచేయించుకుంటూ ఆ డబ్బులు కూడా ఇస్తూ ఉండేవాళ్ళు. ఆ రోజు ఆ సాయంత్రానికి వీళ్ళందరూ కూడా వారి ఆఫీసులో హనుమంతరావు గారి ఆధ్వర్యంలో అల్పాహారం తీసుకొని కొంతమంది భోజనం చేసి ఇంటికి వెళ్ళిన సందర్భాలు నేను ఎన్నో చూశాను.
ఓకే.
వాళ్ళ తమ్ముడు హనుమంతరావు గారు నిజంగానే అన్న కృష్ణ గారికి ఈ ఈ ఈ రోజు ఈ స్థాయిలో ఆయన ప్రజాదరణ పొందడమే కాకుండా ఆ సంస్థ నిలబెట్టిన వ్యక్తుల్లో ప్రధానమైన వ్యక్తి హనుమంతరావు గారు.
ఓకే.
ఆశేష్ గారు, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు ఎక్కడా విడిపోలేదు, ఎప్పుడు కూడా వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. కానీ హనుమంతరావు గారి పాత్ర చాలా ప్రముఖంగా ఉండేది ఆ రోజుల్లో.
ఓకే.
అందరినీ కలుపుకుపోవడంలో కావచ్చు, లేదంటే ఒక నిర్ణయం తీసుకుంటే అన్న నిర్ణయాన్ని అమలు చేసే లక్ష్మణుడుగా మాత్రం ఆయన గురించి చెప్పుకోవచ్చు. అట్లా ప్రతి విషయాల్లో కూడా ఎక్కడ కూడా ఇప్పుడు హిందీ చిత్రసీమలో పద్మాలయ సంస్థ అంటే ఏంటో చూపించారు.
ఆయన ఎక్కడ కూడా వెరవలేదు, ఏ రోజు కూడా వెనుకంజ వేయలేదు. తను తనతో పాటు నటించినటువంటి నటీనటుల బాగోగులు చూసుకున్నాడు, సాంకేతిక నిపుణులను చూసుకున్నాడు. దర్శకుడు ఎవరు వచ్చినా సరే కథ చెప్పడంలో చేసే ధైర్యం ఆయనకుంది. మిగిలిన లాగా మాకు ఇది కావాలి ఇది కావాలి కోరుకోలేదు కాబట్టి అన్ని చిత్రాలు ఆయన చేయగలిగాడు. అంతమందికి ఆయన ఈరోజు ఆరాధ్య దైవం అయ్యాడు.
ఓకే
నిస్సందేహంగా ఆయనతోటి కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేసిన అదృష్టం నాకు కూడా దక్కడం అనేది నిజంగా నా అదృష్టం కూడా భావిస్తున్నాను.
okay sir, thank you so much అండి.
Thank you.